వేల కోట్లు అన్నారు.
హ్మ్.
అదైతే ఆంధ్రాకు కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
నాకు తెలిసి అమరావతికి 10-15 వేల కోట్లు ఇస్తారనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
అయితే డైరెక్ట్గా రాయరు అమరావతి కోసం అన్నటువంటిది.
హ్మ్.
దాంట్లో ఏ ఎనెక్జర్లోనే పెడతారు రాష్ట్రాలకు సంబంధించిన దాంట్లో.
హ్మ్. అంటే కొత్త రాజధాని నిర్మాణానికి సంబంధించనివి అవి ఉండవా? ఎక్స్‌ట్రా వరాలేమి ఉండవా?
ఎట్లా ఉంటుంది? అది కొత్తది కాదు కదా, ఎట్లా అవుతుంది?
కొత్తదే కదా! హ్మ్. హ్మ్.
అమరావతి ఇంతకుముందే స్టార్ట్ అయిపోయింది కదా 2014లో.
ఆహా! అవును.
అప్పుడే 2,500 కోట్లు 1000 కోట్లు ఇచ్చేశారు కదా, 3,500 కోట్లు అప్పుడే ఇచ్చేశారు.
అంటే స్టార్ట్ అయింది అంతే పూర్తవ్వలేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు inner ring road, outer ring road okay చేసేసారండి. అది 25,000 కోట్లు ఆటోమేటిక్గా వెళ్తుంది కదా.
హ్మ్.
దాన్ని ప్రత్యేకించి బడ్జెట్లో పెట్టాను, మా ఏరియా ఏదైనా అడుగుతారు ఎవడికాడు.
అదే. అవును. హ్మ్.
అది అమరావతిలో పార్ట్.
హుహు.
వాళ్ళు ఏం చెప్పాలి మిగతా రాష్ట్రాలకి? రోడ్లు దేశవ్యాప్తంగా చేస్తున్నాం, అందులో భాగం అని చెప్తారు.
అంతే కదా! అవును.
ఇక్కడ సమస్య ఏంటంటే ప్రత్యేకించి ఒక పేరుని స్ట్రెస్ చేసి చెప్పడానికి వాళ్ళు ఇష్టపడరు.
హుహు. హ్మ్.
ఎందుకంటే అది ఒక జాతీయ పార్టీ కదా, వివిధ రాష్ట్రాల్లో ట్రబుల్ వస్తుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమరావతికి ఇచ్చారంటే మా ముంబైకి ఈరా అంటాడు ఒకళ్ళు, మా చెన్నైకి ఈరా అంటాడు, మా బెంగళూరుకి ఈరా అంటాడు.
అవును. హ్మ్. అంతే కదా! హ్మ్.
అక్కడ రెచ్చగొడతారు జనాలు, అంటే అమరావతికి ఇస్తారా అన్నటువంటి కోణం.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు దానికి కౌంటర్ వేయడం ఎంత చేసినా జనంలోకి ఆ నెగిటివ్ తీసుకెళ్ళడం, మనకి ఇవ్వలేదు చూడండి, మనకి ఇవ్వలేదు చూడండి, మనకి ఇవ్వలేదు చూడండి అనేటువంటిది వెళ్ళిపోతుంటాయి.
హ్మ్. హ్మ్.
అందుకని చాప కింద నీరులా ఇస్తారు.
హ్మ్.
చంద్రబాబు గారికి కూడా తెలుసు, అందుకనే అప్పుడు తెలిసి కూడా రాజకీయం చేశారు చివరి ఏడాది.
హ్మ్.
ఈ దఫా అట్ట చెయ్యరు.
అవును. హ్మ్.